లోపల ఏజెంట్లుగా ఉండి గొడవలు సృష్టించాలని చూస్తున్నారు. చాలా దురదృష్టకరం. రాష్ట్ర పోస్టులు ఇచ్చి కూడా వీళ్ళింత నీచానికి దిగజారిపోయి, ఇక్కడ నాకు తెలుగుదేశం వాళ్ళతో ఏ ప్రాబ్లం లేదు. నగిరిలో కేజే కుమార్ వాళ్ళు ఎయిర్పోర్ట్లో ఏమో jagan గారిని కలుస్తారు, ఆశీర్వాదాలు తీసుకుంటారు, ఇక్కడేమో తెలుగుదేశం పార్టీకి ఓటేయండి అని ఇక్కడ అన్ని ఇండ్లకి వెళ్ళారు. మీరు ఎక్కడైనా
నమస్తే అండి, నేను rajak. టీడీపీ వాళ్ళు అవసరం లేదు, జనసేన వాళ్ళు అవసరం లేదు, నా సొంత పార్టీ వాళ్ళే నన్ను ఓడించేస్తారని చెప్పేసి ఒప్పుకున్నటువంటి రోజా మొహంలో కళ తప్పింది, ఏడుపు ఛాయలు స్పష్టంగా కనిపించినాయి. jagan గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళు మొక్కేటటువంటి ఆ వ్యక్తులే ఈరోజు నన్ను ఓడించడానికి పోలింగ్ బూత్లో కూర్చొని వాళ్ళ చెంచాలతో నన్ను ఓడిస్తున్నారని చెప్పేసి ఒకటే రోదన, ఒకటే ఏడుపు, ఒకటే మంట. నన్ను టీడీపీ వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు, సొంత పార్టీ వాళ్ళే ఓడించేస్తుంటే ఇంకా టీడీపీ వాళ్ళు ఏం పట్టించుకుంటారనేమో వాళ్ళు మాట్లాడుతున్నారు. సరే, పరిస్థితి ఏంటంటే రోజా మాట్లాడుతుంది అనమాట. ఫస్ట్ మాటలిని దాన్ని బట్టి రియాక్ట్ అవుదాం.
ఇక్కడ నాకు తెలుగుదేశం వాళ్ళతో ఏ ప్రాబ్లం లేదు.
అది చూసారా, తెలుగుదేశం వాళ్ళతో ఎలాంటి ప్రాబ్లం లేదంటే, ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళకి ఫిక్స్ అయిపోయింది అక్కడ రోజా నగిరిలో ఎట్టి పరిస్థితుల్లో గెలిచే ఛాన్సే లేదని చెప్పేసి వాళ్ళు లైట్ తీసుకొని మిగిలిన నియోజకవర్గాలకు పనిచేసుకుంటూ ఉంటే రోజా పరిస్థితి ఏమైందంటే సొంత వాళ్ళే కాటేశారు.
నగిరిలో కేజే కుమార్ వాళ్ళు
ఎవరు, కేజే కుమార్ అంట.
ఎయిర్పోర్ట్లో ఏమో jagan గారిని కలుస్తారు, ఆశీర్వాదాలు తీసుకుంటారు,
సో ఆ వ్యక్తులు వైసీపీ పార్టీ నేతలే. ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు వాళ్ళ కాళ్ళు పట్టుకుంటారంట, ఆశీర్వాదాలు తీసుకుంటారంట, అంతా బాగానే జరుగుతుందట. కానీ రోజాని మాత్రం ఓడించాలని చెప్పేసి మంకు పట్టు పట్టుకొని కూర్చున్నారట.
ఇక్కడేమో తెలుగుదేశం పార్టీకి ఓటేయండి అని ఇక్కడ అన్ని ఇండ్లకి వెళ్ళారు.
తెలుగుదేశం పార్టీకి ఓటేమని వాళ్ళే ప్రచారం.
మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి. ఈరోజు కూడా అన్ని బూతుల దగ్గరకు వచ్చి సైకిల్ ఓటేయండి అని చెప్తున్నారు.
అది పరిస్థితి. సొంత పార్టీ వాళ్ళే సైకిల్ గుర్తు ఓటేయమని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉంటే సైకిల్ గుర్తు వాళ్ళు ఇంకెందుకు ప్రచారం చేస్తారు? సో టీడీపీ
టీడీపీ నాయకులు కూడా ఎక్కడ లేరు. ఆయన తిరుగుతున్నాడు, ఆయన చెంచాలంతా లోపల ఏజెంట్లుగా ఉండి గొడవలు సృష్టించాలని చూస్తున్నారు.
అది అది
చాలా దురదృష్టకరం. రాష్ట్ర పోస్టులు ఇచ్చి కూడా వీళ్ళింత నీచానికి దిగజారిపోయి.
అది పరిస్థితి అమ్మ. సో ఆ కిరాకార్పి అని కూడా బయటకు వచ్చాడు అనమాట. వచ్చి ఆ రోజాని చడా మడా చడా మడా తిట్టేశాడు. ఎంతలా అంటే రోజాకి ఎవరు అన్నలు ఉన్నారంట, అన్నులు ఏ పని చేసినా సరే కమిషన్లు ఇవ్వాలంట. రోజాకి సంబంధించి ఈటీవీలో ఒక కథనం అయితే రాశారు, ఒక ఆర్టికల్ రాశారు. దాంట్లో ఈ భూదాహాల గురించి, వీళ్ళ అన్నలు చేస్తున్నటువంటి పంచాయతీల గురించి అన్నింటినీ కూడా వివరించారు. నగిరి నియోజకవర్గంలో ఈంది కాదు రాజ్యం, వీళ్ళ అన్నలదే రాజ్యం అన్నట్లుగా వీళ్ళ హస్బెండ్, వీళ్ళ అన్నలు వీళ్ళు చేస్తున్నటువంటి రాజకీయం ఒకటి. సో ఇవన్నీ పడనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అదే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే ఈమె ఓటమిని కోరుకుంటున్నారు. ఈరోజే మొదలైంది కాదు ఈ పంచాయతీ. ఎప్పటి నుంచి అంటే పంచాయతీ ఎలక్షన్స్ జరిగినాయి కదా, మున్సిపల్ ఎలక్షన్స్ జరిగినాయి కదా, ఆ టైంలో కూడా ఈ రోజాకి ఎదురు దెబ్బలే. ఏదో ఒక ట్యాప్ ఓపెన్ చేయడానికి వెళ్తే, కొట్టుడు పంపు ఓపెన్ చేయడానికి వెళితే కూడా అక్కడ కూడా నిరసన శాఖ సొంత పార్టీ వాళ్ళ దగ్గర నుంచే, బయట పార్టీ వాళ్ళు కాదు, జనసేన వాళ్ళు వెళ్ళి టీడీపీ వాళ్ళు వెళ్ళి రోడ్డు ఎక్కి ఇంకెలా ఉండేదో. సో సైలెంట్ ఓటింగ్ జరుగుతుంది. రోజా మొహంలో కళ్ళలేదు, నెత్తురు చుక్కలేదు, తెల్లగా పాలిపోయిన పరిస్థితి. ఎందుకంటే ఏమి ఓటమి భయం స్పష్టంగా కనిపిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏమో వాళ్ళేమో ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు, ఇక్కడికి వచ్చాము నన్ను ఓడించమని చెప్పేసి ప్రచారాలు చేస్తున్నారు, ఇంకా నేను ఎట్టా గెలిచేది అని చెప్పేసి ఆమె బాధపడుతున్నటువంటి పరిస్థితి. ఆ బాధను చూసి నేను కూడా బాధపడుతున్నాను. ఎట్టయినా సరే రోజా గారు అసెంబ్లీలోకి వెళ్ళాలా, మరోసారి ఇట్ట ఊపాలా, ఇంకోసారి ఒక సంవత్సరం పాటు, 2 సంవత్సరాల పాటు, లేదంటే 5 సంవత్సరాల పాటు సస్పెండ్ అవ్వాలా, మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెట్టండి. ఆ టీడీపీ వాళ్ళు వచ్చారంటే చాలు మోత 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 మోతే మోగిస్తారు రోజాకి.